Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన వాగ్దానము, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. మనము దేవుణ్ణి విశ్వాసముతో ఏది అడిగినా ఆయన ఇవ్వగలడు. అడిగే విశ్వాసం మనకుండాల. అలాగే వెతికినప్పుడు, శ్రద్ధగా వెతికినప్పుడు దేవుడు మనకి పోగొట్టుకున్న ఏ వస్తువైనా ఆయన మనకు అనుగ్రహిస్తాడు. తట్టేటప్పుడు విశ్వాసముతో తట్టండి, దేవుడు ఆయన మీ ద్వారం తెరుస్తాడు. ఈ వాగ్దానం దేవుడు నీ పట్ల దీవించునుగాక. ఆమేన్.